Hi friends, welcome back to our channel. So friends, ఈ రోజు వచ్చేసి మనం Stranger Things season five volume two మనం ఎపిసోడ్ నెంబర్ సిక్స్ అయితే డిస్కస్ చేయబోతున్నాం. సో ఆల్రెడీ మనం ఎపిసోడ్ ఫైవ్ అయితే ఆల్రెడీ రివ్యూ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి మన ఛానల్ అప్లోడ్ అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో చూడండి. సో ఆ వీడియో చూడకపోతే మీకు అయితే వీడియో ఎందుకు ప్లాట్ ఏంటి అనేది కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది. సో ఆ వీడియో చూసారంటే డెఫినెట్లీ కనెక్షన్ అయితే ఉంటుంది అనమాట. సో మీరు ఆ వీడియో చూసారని అనుకున్నా. సో చూస్తే ఒకసారి కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అండ్ ఎపిసోడ్ సిక్స్ ఎలా ఉంది ఏంటనేది కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారనమాట ఈ వీడియోలో వచ్చేసరికి. సో ఇప్పుడు ఈ వీడియో సో ఎపిసోడ్ సిక్స్ కూడా మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అవుతుంది. సో దాన్ని అన్ని డిస్కస్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. సో నాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అలానే మనకి సెవెంత్ ఎపిసోడ్ కూడా త్వరగా తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో మీరు కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో దాని గురించి సో నేను డెఫినెట్ అయితే మీకోసం అయితే ట్రై చేస్తాను త్వరగా తీసుకురావడానికి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎపిసోడ్ నెంబర్ సిక్స్ అనమాట. సో చాప్టర్ వచ్చేసి మనకి కెమెరాస్. సో ఏం జరిగింది అనేది కంప్లీట్ గా తెలుసుకుందాం. సో ఫస్ట్ గా మనకైతే ఎపిసోడ్ ఎక్కడైతే ఫిఫ్త్ ఎపిసోడ్ ఎండ్ అయిపోతుందో అక్కడి నుంచి అయితే మన సిక్స్త్ ఎపిసోడ్ స్టార్ట్ అయింది అనమాట. సో మనకైతే నాన్సీ షూట్ చేసింది అయితే చూపించారు కదా ఫిఫ్త్ ఎపిసోడ్ లో. సో తర్వాత రిజల్ట్ ఏంటనేది మనం చూపించలేదు కదా. సో దాన్ని అయితే ఇప్పుడు మనకైతే ఇక్కడ వీడియోలో చెప్తాం. సో ఏంటంటే మనకైతే తనకు షూట్ చేయగానే మనకైతే అక్కడ కూడా ఎనర్జీ సోర్స్ ఉంటుంది కదా. సో అదైతే ఒకసారి బ్లాస్ట్ అయిపోయింది అనమాట. సో ఎనర్జీ స్ప్లిట్ అయిపోయింది కదా అక్కడ నుంచి. సో అప్పుడు షూట్ చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ నాన్సీ అండ్ అలానే జొనాథన్ అలా ఉన్నారు కదా, ఆ ఫోర్స్ దెబ్బకి అక్కడ కింద పడిపోయి అన్కాన్షియస్ అవుతారు అనమాట. సో అండ్ అలానే మనకి చుట్టుపక్కల ఉన్న ఆబ్జెక్ట్స్ అన్ని ఏంటంటే మెల్ట్ అయిపోతూ ఉంటాయి ఎనర్జీ సోర్స్ దెబ్బకి. అండ్ ఒక పక్క ఏంటంటే మన Hopper and eleven and zero zero one subject ఉంది కదా. సో వీళ్ళందరూ ఏంటంటే మనకి ఆ వాల్ దగ్గర ఉంటారు కదా. సో అక్కడ ఆల్రెడీ కార్ ఇరుక్కుపోయి ఉంటుంది. సో ఆ కార్ ఇరుక్కుపోయినప్పుడు పవర్ దెబ్బకి ఏంటంటే ఆ కార్ ఒకసారి లోపలికి సెర్చ్ చేయబడింది అనమాట. సో అవతల సైడ్ ఏముందని సో ఇక్కడ డస్టిన్ వచ్చేసి మనకైతే దాని ప్యారలల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు అనమాట. అది ఏంటనేది ఆ ఎనర్జీ సోర్స్ అండ్ అలానే మనకి ఆ వాల్ ఇవన్నీ మనకైతే డస్టిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. ఆ వాల్ ఏంటంటే మనకి వెక్న అయితే క్రియేట్ చేయలేదు, అదొక సైన్స్. అండ్ అలానే మనకి ఆ ఎనర్జీ సోర్స్ కూడా ఒక సైన్స్ అని అయితే మనకైతే డస్టిన్ స్ట్యూత్ అయితే చెప్తూ ఉంటాడు అనమాట. సో అది ఎలా ఉంటుందంటే మన ఎర్త్ కి అండ్ అలానే మనకి అవుటర్ స్పేస్ కి ఒక బ్రిడ్జ్ లాగా అయితే ఉంది ఆ వాల్. సో దాన్ని బ్రేక్ చేస్తే ఏంటంటే దాంట్లో అన్ని సెర్చ్ చేసుకుంటూ ఉంటుంది అని అయితే మనకైతే డస్టిన్ చదువుతుంటాడు. సో అలానే మనకి ఏంటంటే అక్కడ ఎనర్జీ సోర్స్ తప్ప ఏంటంటే ఆ వాల్ కి చిన్న హోల్ అయితే పడింది. సో ఆ వాల్ హోల్ పడడం వల్ల ఏంటంటే అప్సైడ్ డౌన్ ఉన్న ఆబ్జెక్ట్స్ అన్ని ఏంటంటే తనలో సెర్చ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో అక్కడైతే మనకి ఆల్రెడీ హాపర్ వీళ్ళందరూ ఉన్నారు కదా. సో వాళ్ళు కూడా ఫోర్స్ లాగుతుంటే మనకి అప్పుడే ఎలా ఏంటంటే తన పవర్ యూస్ చేసి కొంచెం దూరంలో ఏంటంటే మనకి ఒక గేట్ అయితే ఓపెన్ అయి ఉంటుంది అనమాట మన రియల్ వరల్డ్ లోకి. సో వీళ్ళు ఏంటంటే ఆ గేట్ లో నుంచి రియల్ వరల్డ్ లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్తుంటారు. సో అయితే వెళ్తూ ఉంటారు అనమాట. సో వీళ్ళకి మధ్యలో ఏంటంటే మనకి కొన్ని రాళ్ళు అలానే మనకి చెట్లు ఇవన్నీ అంటే అడ్డం వస్తుంటాయి అనమాట ఆ ఫోర్స్ దెబ్బకి. సో మన ఎలా ఏంటంటే తన పవర్ యూస్ చేసి అవన్నీ విసిరేస్తుంది. అండ్ అలా ఆ గేట్ నుంచి మన వాళ్ళకైతే తీసుకొస్తుంది అనమాట safe. So next scene open చేస్తే ఏంటంటే మనకి ఎరికా అండ్ ముర్రే ఉన్నారు కదా. సో వీళ్ళిద్దరు ఏంటంటే డస్టిన్ వాళ్ళ టీచర్ దగ్గరికి అయితే వెళ్తారనమాట. సో తనైతే సైన్స్ లో మేధావి. సో తన దగ్గరికి వెళ్ళి నాకు ఒక మీరు ట్రాకర్ అయితే తయారు చేయాలని చెప్పి అయితే ఎరికా అయితే అడుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మ్యాక్స్ ని హోలీ అయితే చూపించడం జరిగింది అనమాట. సో వీళ్ళు ఆల్రెడీ మనకైతే హెన్రీ థాట్స్ అయితే ఇరుక్కుపోయి ఉన్నారు కదా. సో దాని నుంచి బయటకు రావడానికి వీళ్ళు చాలా అంటే చాలా అయితే ట్రై చేస్తున్నారు అనమాట. సో ఆల్రెడీ మనకి ఫిఫ్త్ ఎపిసోడ్ లో ఆల్మోస్ట్ వెక్న పట్టుకొని మ్యాక్స్ చంపబోయే పరిస్థితి వచ్చింది కదా. సో అక్కడి నుంచి తప్పించుకొని వీళ్ళైతే ఆ డోర్ నుంచి బయటకు వస్తారు. ఏ డోర్ నుంచి అయితే ఎపిసోడ్ ఫైవ్ లోపలికి వెళ్ళారో అదే డోర్ నుంచి బయటకు వస్తారు. సో అక్కడి నుంచి తప్పించుకొని మనకైతే మ్యాక్స్ తన గుహలు ఉంటాయి కదా. సో ఆ గుహల్లోకి హెన్రీ అని చెప్పి ఆ గుహల్లోకి అయితే వెళ్ళిపోతారు అనమాట. సో అక్కడికైతే మన హెన్రీ వస్తారు అనమాట. హెన్రీ హోలీతో అయితే మాట్లాడతారు అనమాట. సో నువ్వు ఇక్కడి నుంచి బయటకు రాకపోతే నేను మ్యాక్స్ చంపేస్తాను అని అయితే మాట్లాడతాడు.
సో ఆ మ్యాక్స్ చంపడానికి తనైతే ఒక ప్లాన్ అయితే వేస్తాడు అనమాట వెక్నా. అదేంటంటే మనకి హైవ్ మైండ్ ద్వారా మనం విల్తో కనెక్ట్ అయ్యి మ్యాక్స్ ఎక్కడ ఉందో ఫిజికల్ ఫామ్ ఎక్కడ ఉందో తెలుసుకొని దాని దగ్గరికి అయితే డెమోగార్గన్స్ పంపి చంపించాలని ప్లాన్ వేస్తారు అనమాట. ఇదంతా మనకి ఒక సైడ్ ప్లాన్ లాగా జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకైతే విల్ని జాయిస్ ని అలానే మనకి మైక్ ని వీళ్ళందరినీ అయితే చూపించడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి విల్ ఏంటంటే అన్కాన్షియస్ అయిపోయి ఉంటాడు అనమాట. సో తనైతే రెస్ట్ తీసుకుంటా ఉంటాడు. సో అక్కడ మనకైతే ఆ విల్ ని ప్రాసెస్ చేస్తాడు అనమాట వెక్నా. సో అదంతా మీకు ముందే చెప్పాను. సో తను ప్రాసెస్ చేసి మ్యాక్స్ ఎక్కడ ఉందో తెలుసుకోవాలని అయితే ఈ ప్లాన్ అయితే వేస్తుంటాడు. అది ఒక పక్కన ప్యారలల్ గా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి మ్యాక్స్ అండ్ హోలీ వచ్చేసి డిస్కస్ చేసుకుంటుంటారు అనమాట. ఏంటంటే అసలు హెన్రీ ఎక్కడికి ఎందుకు రాలేకపోతున్నాడు, ఈ చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్తాడు, బట్ మనకైతే ఈ గుహ దగ్గర మాత్రం ఎందుకు రాలేకపోతున్నాడు ఏంటని అయితే మాట్లాడుకుంటాడు. సో ఇక్కడ మనకి మ్యాక్స్ ఒక థియరీ అయితే చెప్తుంది అనమాట. సో తన పాస్ట్ లో ఏదో బ్యాడ్ మెమరీ ఈ కేవ్ లో ఉంది. సో that's why తను ఏంటంటే మనకి ఈ కేవ్ లోకి రాలేకపోతున్నాడు, దాన్ని అయితే తను కదిలించాలనుకోవట్లేదు. సో అందుకే మనకైతే కేవ్ లోకి రాలేకపోతున్నాడు తనైతే. థియరీ అయితే తన హోలీకి అయితే చెప్పింది. సో ఇది బాగుందని చెప్పి హోలీ కూడా అంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి వాళ్ళైతే మళ్ళీ మనకైతే ప్రయాణం సాగిస్తారనమాట. సో అక్కడ నుంచి ఎలాగైనా సరే ఏదో ఒక వే దొరికిందని చెప్పేసి ఇద్దరు అక్కడ నుంచి కేవ్స్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళడం అలా జరుగుతుంది అనమాట. సో ముందంతా ఎడారి ఉంటుంది. సో అలా అలా ముందుకు వెళ్తూ ఉంటారు. సో నెక్స్ట్ మనకి ఏంటంటే కాపర్ వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ గేట్ నుంచి మనకి ఫస్ట్ బయటకు వచ్చారు కదా. సో అక్కడ నుంచి మనకైతే డైరెక్ట్ గా రేడియో స్టేషన్ దగ్గరికి అయితే వస్తారనమాట, will and జాయిస్ ఉన్న దగ్గరికి. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా అందరూ కలుసుకుని ఎమోషనల్ అయిపోతారు. వీళ్ళ ఇక్కడ నుంచి మనకి ఏంటంటే లోకస్ అండ్ రాబిన్ వచ్చేసి మనకి హాస్పిటల్కి అయితే వెళ్తారనమాట. సో మ్యాక్స్ సేవ్ చేయడానికి. సో ఆల్రెడీ మనకైతే ప్రీవియస్ ఎపిసోడ్ లో చూపించారు కదా మ్యాక్స్ ని ఎక్కడ వెంటాడుతున్నాడని. సో తను సేవ్ చేయడానికి అని చెప్పేసరికి లోకస్ అండ్ రాబిన్ వచ్చేసరికి ఏంటంటే మనకైతే హాస్పిటల్కి వెళ్తారనమాట. సో మ్యాక్స్ ని సేవ్ చేయడానికి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీన్ అప్సైడ్ డౌన్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అప్సైడ్ డౌన్ లో మనకి ఆల్రెడీ స్టీవ్ అండ్ డస్టిన్ అలానే జొనాథన్ అలానే నాన్సీ వీళ్ళందరూ ఉన్నారు కదా. సో జొనాథన్ నాన్సీ ఏంటంటే మనకి ఆ ఎనర్జీ సోర్స్ డిస్టర్బ్ చేయడం వల్ల వాళ్ళు అక్కడైతే అన్కాన్షియస్ అయి పడిపోతారు. సో చుట్టుపక్కల ఉన్న ఆబ్జెక్ట్స్ కూడా మెల్ట్ అయిపోతూ ఉంటాయి అనమాట, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఆబ్జెక్ట్స్ కూడా. సో అలా మెల్ట్ అయిపోతూ ఒక రూమ్ లో అయితే పడిపోతారు వీళ్ళిద్దరు. సో అలాగే మనకి వీళ్ళిద్దరు వెతుక్కుంటూ డస్టిన్ అండ్ స్టీవ్ వీళ్ళిద్దరు అంటే ఎతుకుతూ ఉంటారు అనమాట ఆ ల్యాబ్ మొత్తం. సో వీళ్ళిద్దరేమో మనకు రూమ్ లో స్టిక్ అయిపోయి ఉంటారు. సో మనకైతే చిన్నగా తర్వాత ఫస్ట్ జొనాథన్ మెలకు వచ్చి చుట్టుపక్కల జరుగుతుందంతా చూసి తర్వాత నాన్సీని లేపుతాడు. సో నాన్సీని లేపి మనం ఎలా ఇరుక్కుపోయామని చెప్పేసి వాళ్ళు బయటికి రావడానికి ఒక డోర్ నుంచి ట్రై చేస్తుంటారు. బట్ అక్కడి నుంచి కూడా మనకైతే ఆ కరిగిపోయిన లిక్విడ్ ఉంది కదా, సో అదైతే వీళ్ళ రూమ్ లోకి అయితే రావడం జరిగింది అనమాట. సో చుట్టుపక్కల వీళ్ళకైతే ఫుల్ డార్క్ అయిపోద్ది, వాళ్ళ రూమ్ లోకి లిక్విడ్ వచ్చేస్తూ ఉంటుంది పై నుంచి చుట్టుపక్కల నుంచి కూడా. సో వీళ్ళు ఇంకైతే చచ్చిపోయామేమో ఆల్మోస్ట్ అని చెప్పేసి మాట్లాడుకుంటుంటారు అనమాట ఎమోషనల్ గా. అండ్ ఒకరి మీద ఒకరు ప్రేమ అంతా చూపించుకుంటూ ఉంటారు. సో దాంతో కొన్ని మాటలు అయితే ఉంటాయి కాన్వర్సేషన్. సో ఇదంతా ఎమోషనల్ గా బాగుంటుంది. అండ్ దీనికి ప్యారలల్ గా కూడా మనకి డస్టిన్ అండ్ స్టీవ్ ఉన్నారు కదా. సో వీళ్ళిద్దరు ఏంటంటే వాళ్ళు సేవ్ చేయడానికి వీళ్ళ దగ్గర కూడా ఒక ఉంటాయి కదా, అవన్నీ కరిగిపోయి మెల్ట్ అయిపోయి పడిపోతాయి అనమాట. సో మనకేంటంటే స్టీవ్ సో మనకి స్టీవ్ వచ్చేసరికి ఏంటంటే దాని మీద ఒక ల్యాడర్ వేసి అవతల దగ్గరికి వెళ్ళాలని అయితే ప్లాన్ చేస్తారు. బట్ మనకి ఏంటంటే డస్టిన్ లాగి నువ్వు వెళ్ళకుండా చనిపోతావు అలా చేస్తుంది అని చెప్పి ఇక్కడ కూడా కొంచెం ఎమోషనల్ గా అయితే ఉంటుంది వీళ్ళిద్దరు బాండింగ్ కూడా. సో ఇక్కడ మళ్ళీ మనకి ఫస్ట్ లో గొడవ పడ్డారు, ఇక్కడ మళ్ళీ బాగా కలిసిపోయి ప్రేమ ఉన్నట్టయితే మాట్లాడుకుంటారు. సో ఉన్న ప్రేమ అంతా ఎక్స్పోజ్ చేసుకుంటారు ఇద్దరు. సో ఇది బాగా అనిపించింది ఈ సీన్ కూడా. సో సో ఇక్కడ మనకి టూ పేర్స్ ఎంత లవ్ ఎంత ఎమోషనల్ బాండ్ ఉంది అనేది మనకైతే ఇక్కడ డైరెక్టర్ చూపించడం జరిగింది. సో ఇది చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ కట్ చేస్తే హాపర్ వాళ్ళు రేడియో టవర్ దగ్గరికి అయితే వచ్చి ఉంటారు కదా. సో అక్కడ మనకైతే వీళ్ళు వచ్చేసి అన్కాన్షియస్ లో ఉంటాడు, ఎందుకంటే మనకి వెంటనే తనని ప్రాసెస్ చేశాడు కాబట్టి. సో తన్ని ఎలాగైనా కాపాడాలని చెప్పేసరికి మనకి లెవెన్ అయితే ట్రై చేస్తుంది అనమాట. సో ఫస్ట్ ఒకసారి నార్మల్ గా ట్రై చేస్తుంది, బట్ అయితే వర్కౌట్ అవుతుంది అనమాట. తర్వాత మనం నేను ఇంకా ఫుల్ ఛార్జ్ అవ్వాలని చెప్పేసి అబ్జర్వేషన్ ట్యాంక్ ఉంటుంది కదా, సో దాంట్లో దిగి వెక్న సో దాంట్లో దిగి నేను విల్లు ఎక్కడ ఉన్నాడు ఏంటని అయితే కనిపెట్టి తను అయితే సేవ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ ఏంటంటే అబ్జర్వేషన్ ట్యాంక్ అయితే రెడీ చేస్తుంటారు. సో రెడీ చేశాక తర్వాత మనకైతే లెవెన్ వస్తుంది. లెవెన్ అండ్ మైక్ అయితే కొంచెం ఎమోషనల్ కాన్వర్సేషన్ జరుగుతుంది అనమాట. సో తర్వాత ఏంటంటే తను ఆటోమేటిక్ సో తర్వాత మనకైతే తను సేవ్ చేయడానికి అబ్జర్వేషన్ ట్యాంక్ లోకి అయితే వెళ్తుంది. సో అక్కడికి వెళ్ళి మనకైతే విల్లుని అయితే చూస్తుంది అనమాట. సో విల్లుని చూసి విల్లు ఏంటంటే మనకి అక్కడ అన్కాన్షియస్ అయ్యి ఉంటాడు. సో అన్కాన్షియస్ అయినప్పుడు విల్ని అడుగుతుంది, సో నువ్వు ఎక్కడ ఉన్నావు ఏంటి నాకు ఇదంతా చెప్పంటే అప్పుడు మనకైతే సీన్ ఓపెన్ అయింది. మనకు వెక్న తన ప్రాసెస్ చేసిన సీన్ అయితే చూపిస్తారనమాట అక్కడ. సో లెవెన్ ఏంటంటే తనకున్న పవర్స్ తో వెక్న తను బంధించాడు కదా, సో అవన్నీ విరిచేసి తనైతే రిలీజ్ చేస్తుంది అనమాట. సో ఆల్రెడీ మనకి వెక్న కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చేసింది వీళ్ళ నుంచి, చూసేసి ఉంటాడు ఆల్రెడీ. ఏంటంటే మనకి మ్యాక్స్ ఎక్కడ ఉందో ఏంటో తెలుసుకుంటాడు, హాస్పిటల్లో ఉందని చెప్పేసి. అక్కడ కొన్ని డెమో గార్గన్స్ అయితే అక్కడ కొన్ని డెమో డాగ్స్ అయితే పంపిస్తాడు. సో ఇక్కడ మనకి ఏంటంటే ప్యారలల్ గా వీళ్ళు అయితే చెప్తారనమాట. సో తనైతే మన మ్యాక్స్ ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు, సో తను చంపడానికి అయితే ప్లాన్ చేస్తున్నాడు అని మనకి ఎలా మనకైతే చెప్తారు. సో వీళ్ళిద్దరు మనకైతే ఇంకా మన రియల్ వరల్డ్ లోకి వచ్చేసరికి తను సేవ్ చేద్దామని చెప్పి అయితే బయలుదేరుతారు అనమాట. ఈలోగా మనకి ఏంటంటే ఆల్రెడీ ఈలోగా మనకి ఆల్రెడీ ఏంటంటే లోకస్ అలానే మనకి రాబిన్ హాస్పిటల్లోనే ఉంటారనమాట. సో హాస్పిటల్ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ మనకి కొన్ని డెమో డాగ్స్ అయితే ఎంటర్ అవుతాయి అనమాట. సో డెమో డాగ్స్ ఎంటర్ అయినప్పుడు మనకి రాబిన్ ఒక పక్క ఉంటాడు అండ్ లోకస్ వచ్చేసి మనకి మ్యాక్స్ దగ్గర అయితే ఉంటాడు అనమాట. సాంగ్ ప్లే చేస్తూనే ఉంటాడు. సో రాబిన్ అంటే ఆ డెమో డాగ్స్ చూసి లోకస్ అయితే వార్నింగ్ అయితే ఇస్తుంది. సో అక్కడ నుంచి తప్పించుకొని కోసం డెమో డాగ్స్ వస్తుందని చెప్పేసి. సో లోకస్ ఏంటంటే మ్యాక్స్ తీసుకొని అయితే అక్కడ నుంచి తప్పించుకోవడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తాడు. ఆ లిఫ్ట్ లో నుంచి కొంచెం ఈ సీన్ అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఇంకో ట్విస్ట్ ఉంటుంది అనమాట. ఏంటంటే మనకి ఆ మైక్ వాళ్ళ అమ్మ ఉంది కదా, తను కూడా మేల్కొని ఆ డెమో డాగ్ వీళ్ళకి సహాయం చేద్దామని అయితే అక్కడి నుంచి వెళ్తుంది అనమాట. బెడ్ మీద నుంచి కష్టంగానే వెళ్తుంది, బట్ మనకైతే ఒక మంచి ఎలివేషన్ సీన్ పడితే అది తర్వాత మాట్లాడుకుందాం. సో అలా వెళ్తుంది అనమాట. అండ్ మనకి ఆ లోకస్ ఏంటంటే తను పట్టుకొని ఆల్మోస్ట్ చాలా అంటే చాలా ట్రై చేస్తాడు సేవ్ చేద్దామని. సో సో ఫైనల్ గా మనకి ఏంటంటే రాబిన్ అలానే Robin lover and Mike Lucas వీళ్ళందరూ అయితే ఒక ఏరియా దగ్గర, సో వీళ్ళందరూ ఏంటంటే ఒక దగ్గరికి వచ్చి ఐడియా ఉంటారు అనమాట. సో డెమోడాక్స్ ఆల్మోస్ట్ వాళ్ళు పట్టుకునే దాకా వస్తాయి. అప్పుడే మనకి ఏంటంటే మైక్ వాళ్ళ మదర్ ఉంది కదా, సో తను ఏంటంటే వాషింగ్ మిషన్ లో మనకి ఆక్సిజన్ సిలిండర్ పెట్టి హీట్ చేస్తుంది అనమాట. సో ఆ హీట్ చేయడంతో ఏంటంటే అది మనకి ఆక్సిజన్ సిలిండర్ కి హీట్ పెడితే ఏంటంటే పేలిపోద్ది కదా. సో ఆ సీన్ అయితే చాలా బాగుంటుంది, గూస్ బంప్స్ వస్తాయి అసలుకి. సో ఆ డెమోడాక్స్ ఏంటంటే ఆ సౌండ్ చూసి అక్కడికి వస్తాయి అదేంటా అని, అప్పుడు అదైతే బ్లాస్ట్ అయిపోద్ది. సో బ్లాస్ట్ అయిపోయినప్పుడు డెమోడాక్స్ మూడు చచ్చిపోతాయి అనమాట. సో అప్పుడు మనకైతే ఎలివేషన్ సీన్ పడుద్ది వాళ్ళ అమ్మకి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎక్కడి నుంచి ఏంటంటే మనకి లోకస్ తెలిసిపోద్ది తను ఎవరనేది, మీ రాబిన్ వీళ్ళకైతే తెలియదు కదా తను ఎవరనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాక్స్ ని హోలీని అయితే చూపించడం జరిగింది అనమాట. సో వీళ్ళు ఏంటంటే మన హెన్రీ థాట్స్ లో ఉంటారు కదా, సో థాట్స్ నుంచి ఎలాగైనా సరే బయటికి రావాలని అయితే ట్రై చేస్తూనే ఉంటారు. సో ఒక దారి అయితే దొరికింది అనమాట. మన లోకస్ ఏంటంటే తన ఫేవరెట్ సాంగ్ అయితే ప్లే చేస్తుంటాడు. సో ప్లే చేస్తుంటే తనకైతే వినిపిస్తూ ఉంటుంది. సో తనకి ఆల్మోస్ట్ దాని దారి అయితే దొరికింది అనమాట మన మ్యాక్స్ కి. అండ్ అలానే మనకైతే హోలీ ఉంది కదా, సో తనకు కూడా ఏదో ఒక లీడ్ అయితే ఉండాలి కదా మనకి రియల్ వరల్డ్ రావడానికి, తనకి ఇష్టమైంది అలా తనకి కనెక్ట్ చేసేది ఈ వాళ్ళకి ఆ వాళ్ళకి ఉండాలి కదా. సో అదైతే ఉండదు అప్పటికి. సో ఓవరాల్ గా వీళ్ళిద్దరు ఏంటంటే ఆ మధ్యలో ఒక రాళ్ళు అయితే అర్థం వస్తాయి. సో ఆ రాళ్ళ నుంచి వీళ్ళు చిన్నగా ఎలాగోలా తప్పించుకొని అవతల సైడ్ అయితే వస్తారనమాట. సో వాళ్ళ ముందే ఎదురుగానే ఉంటుంది మనకి ఏంటంటే వాళ్ళ సో వాళ్ళ ముందు ఎదురుగానే ఉంటుంది అనమాట వాళ్ళ రియల్ వాళ్ళకి వెళ్ళడానికి వే. అండ్ ఇలా మా ఓన్లీ ఓన్లీ మనకి మ్యాక్స్ దారి మాత్రమే కనిపించింది తను బయటికి రావడానికి. అండ్ మనకైతే హోలీ అయితే కనిపిస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ ఏంటంటే తర్వాత మనకి సో ఇక్కడ ఏంటంటే మనకి మ్యాక్స్ అయితే తన హోలీని కొంచెం మాటలు అయితే మాట్లాడుతుంది ఎమోషనల్ గా. సో తనలో ఉన్న పొటెన్షియల్ అంతా బయటకు తీసింది. సో ఆ పొటెన్షియల్ తీయడం వల్ల తనకి హోలీ కూడా తనకి దారి అయితే కనిపించింది. తనైతే వెంటనే ప్రాసెస్ చేసి ఉంటాడు కదా, ఆ సీన్ అయితే చూపిస్తారు అనమాట. సో మ్యాక్స్ ఇక్కడ హోలీకి అయితే మాట చెప్పింది. సో నువ్వు చూసావు కదా ఎక్కడ ఉన్నావో, సో నువ్వు అక్కడి నుంచి తప్పించుకొని మీ ఇంటికి వెళ్ళి ఉండు, సో నేను అక్కడికి వచ్చి నేను సేవ్ చేస్తానైతే చెప్పింది. సో ఇక్కడ మ్యాక్స్ తన వేలోకి అయితే వెళ్తుంటుంది రియల్ వరల్డ్ లోకి వెళ్ళడానికి. అండ్ అలానే ఇంకో పక్క మనకి హోలీ కూడా వెళ్తుంది తన రియల్ వరల్డ్ లోకి వెళ్ళడానికి. సో ఈ రెండు సీన్స్ అయితే మనకి ప్యారలల్ గా ఎలా చూపిస్తారు అండ్ అలానే మనకి అక్కడ కట్ చేస్తారు, వాళ్ళ అవతలకి వెళ్ళారా లేదనేది అయితే ట్విస్ట్ అనమాట. సో ఇక్కడ అయితే ఏం చేస్తారు ఈ ఎపిసోడ్. సో చాలా అంటే చాలా బాగుంది ఎపిసోడ్ మాత్రం. సో డెఫినెట్లీ మిస్ అవ్వద్దు. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్లీ మన రివ్యూ చూస్తే మీకు అయితే అర్థమైపోద్ది ఏం జరిగింది అనేది కంప్లీట్ గా. సో ఒకవేళ చూసే ఆప్షన్ ఉంటే మాత్రం డెఫినెట్లీ చూడండి. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఎపిసోడ్ సెవెన్ వచ్చేసి మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు ముందుకైతే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. Thank you, thank you very much.
Okay bye. ఇలాంటి కాల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు మనం పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం.